Welcome to S P News. ఉద్దేశపూర్వకంగానే వ్యక్తిగతంగా కక్షపూని తనపై నిరాధారమైన ఆరోపణలు చేస్తూ రాసిన కథనం మేరకు పెందుర్తి అభిరామ్ ఈనాడు దినపత్రికకు పరువు నష్టం నోటీసులు పంపించినట్లు తెలిపారు. ఢిల్లీకి చెందిన సుప్రీంకోర్టు న్యాయవాది, సీనియర్ న్యాయవాది నుండి సోమాజిగూడ ఈనాడు మేనేజింగ్ డైరెక్టర్కు, ఎడిటర్ ఎం నాగేశ్వరరావుకి, సీతానగరం కాంట్రిబ్యూటర్ సలాది సత్యనారాయణకు పంపించారు. డబ్బులు ఇవ్వకపోవడంతో అభిరామ్ పేరుతో పాటు తెలుగుదేశం పార్టీ సభ్యులు, కార్యకర్తల పేర్లు పత్రికలో రాకుండా చేశారు. పరువు నష్టం కలిగించే ప్రకటనలు ప్రచురించడం, పరువు నష్టం కలిగించే కథనాలను ప్రింట్ మీడియా ప్రచురించడం వల్ల కోలుకోలేని గాయం, పరువు నష్టం వాటిల్లింది. సీతానగరం కాంట్రిబ్యూటర్ సలాది సత్యనారాయణ, రామ రాజమహేంద్రవరం ఈనాడు కార్యాలయం మేనేజర్ కె శ్రీనివాస్, అలాగే స్టాఫ్ రిపోర్టర్ మోహన్ పై చర్యలు పరువు నష్టం కలిగించేవిగా, నిజాయితీని, చిత్తశుద్ధిని దెబ్బతీసేలా ఉన్నాయని, చట్టం అంటే ఏంటో తెలిసేలా చేస్తా అని తెలిపారు.